డబుల్ ఇంజన్ సర్కార్ ప్రవేశపెట్టినటువంటి పన్నులు రాయితీ గురించి సిపిఐ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య ప్రశ్నించారు. నెల్లూరు సంతపేట సిపిఐ కార్యాలయం నందు ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డబుల్ ఇంజన్ సర్కార్ జీఎస్టీ తీసుకొచ్చే సందర్భంలో ఒకే దేశం ఒకే పన్ను అనే పద్ధతిలో చెప్పారని, ఒకే దేశం ఒకే పన్నులో 2019-2021 సంవత్సరాలకు 11 లక్షల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆదాయం వచ్చిందని తెలిపారు. 2021-2022లో 13 లక్షల 80 కోట్ల ఆదాయం వచ్చిందని, 2022-23లో 18 లక్షల కోట్ల ఆదాయం వచ్చిందని, ఈ సందర్భంగా చూస్తే దోపిడీ చేస్తున్నట్టే కదా అంటూ ఆయన ప్రశ్నించారు.
టికెట్ రేట్లలో కానీ ఇంకొక రూపంలో కానీ జనాన్ని పీల్చి పిప్పి చేస్తున్నారు. ఈ విధంగా మీరు చేయడం మంచిది కాదు. రాబోయే రోజుల్లో మీ ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా మీరు గ్రహించి మీరు అబద్ధాలు చెప్పకుండా నిజం చేయండి అంటున్నా. అదేవిధంగా మన జిల్లాలో ఒక కలెక్టర్ స్థాయి అధికారులు వాళ్ళు కూడా ఈ గవర్నమెంట్ అధికారులందరినీ కూడా కూడగట్టి ర్యాలీలు పెట్టి జిఎస్టీ తగ్గిందని చెప్పి చెప్పడం కూడా చాలా అన్యాయం, చాలా దారుణం. ఈ కలెక్టర్ గారు కూడా అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం చెప్పదు, మీరు మెడలు వంచాల్సిందే. కానీ ఇటువంటి అబద్ధాల్లో కూడా మీరు జనాల్లోకి వచ్చి ర్యాలీలు పెట్టి జిఎస్టీ తగ్గింది చెప్పి చెప్పడం కూడా కలెక్టర్ కానీ ఉన్నత అధికారులు కానీ ఇది మంచి పద్ధతి కాదు, మంచి విధానం కాదు. ఇకనైనా జిఎస్టీ మొత్తం కూడా దేశవ్యాప్తంగా తీసేసి అన్ని విధాల రేట్లు కంట్రోల్ రేట్లు పెట్టండి. రైతులకు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, కౌలు రైతులు కానీ మేలు జరిగే విధంగా మీరు చేయాలని చెప్పేసి ఈ విధంగా కర్నూలుకు వచ్చిన సందర్భంలో మీకు మేము బోర్డు చెప్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జిఎస్టి ప్రభావం ప్రజల మీద ఎక్కువగా ఉందని, సంస్కరించడం ద్వారా ప్రజలకు మేలు జరుగుతుందని, దాదాపు 80,000 కోట్ల రూపాయలు లాభం జరుగుతుందని, ఆ మేరకు ప్రతి కుటుంబానికి 20 నుంచి 25 వేల సంవత్సరానికి ఆదాయం వస్తుందని చెప్పని కూటమి ప్రభుత్వం అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఈ మధ్య మన రాష్ట్రంలో ఇదే రోజున ఒక సమావేశం జరుగుతున్న కర్నూలులో. ఏమిటి సారాంశం అంటే, ఈ సమావేశంలో జిఎస్టీ వల్ల ప్రజలకు జరిగిన మేలు గురించి వివరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకి జిఎస్టీ ఒకే దేశం ఒకే పన్ను ఒకే విధానం చెప్పి చెప్పి చెప్పడం జరిగిన తర్వాత 2021లో 11,30,000 కోట్ల రూపాయలు జిఎస్టీ ద్వారా ఆదాయం వచ్చింది. తర్వాత 21-22లో 14,30,000 కోట్ల రూపాయలు 1,30,000 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. 21, 22, 23 వచ్చేసి 18 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. 22, 23-24 వచ్చి దాదాపు 18 లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చినట్టుగా గణాంకాలు తెలియజేస్తున్నాయి. అంటే ప్రజలను దోచుకోవడంలో యథేచ్ఛగా జరిగినాయి అనేది వాళ్ళే చెప్తున్నారు. అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ వాళ్ళు ప్రధానంగా జనానికి లేక ప్రజానీకానికి, దేశానికి చెప్పాల్సిన ప్రధానమైన అంశం ఏంటంటే, ఇప్పటి వరకు దోపిడీ చేసి ఇక్కడి నుంచి దోపిడీలో 80,000 కోట్ల రూపాయలు ఆదాయం చేశామని చెప్పడం ద్వారా దొంగతనాన్ని వాళ్ళే అంగీకరించినట్టయింది. అలాగే ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి సుమారుగా 50 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఇన్ని చేసి కూడా ప్రజానీకానికి ఏ విధమైన మేలు జరిగే పద్ధతిలో చెప్పడం లేదు. వాళ్ళు జిఎస్టీ తగ్గించడం ద్వారా లాభం జరిగిందని చెప్తున్నారే తప్ప ఇప్పటి వరకు ఏ మందుల షాపుల్లో కానీ లేకుంటే వివిధ చిల్లర అంగళ్ళల్లో కానీ మరొక చోట కానీ రేట్లు తగ్గిన దాఖలాలు ఎక్కడా కనపడడం లేదు. అదే సందర్భంలో రైతుల దగ్గర అత్యంత తక్కువగా ఖర్చుగా కొంటున్నారు. ఇప్పటికీ ఈ జిఎస్టీ అమలు కాలేదు. ఒకటి. రెండోది, ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ వాళ్ళు ఇంకా జనాన్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప మరొకటి లేదు. ఉదాహరణకు పెట్రోలు, డీజిల్ మీద లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఆదాయం తీసుకుంటున్నారు. దీన్ని జిఎస్టీలో చేర్చడం లేదు. అంతర్జాతీయంగా డాలర్తో పోల్చినప్పుడు బ్యారెల్ 63 డాలర్స్కే ఇస్తున్నారు. అంటే వీళ్ళు జిఎస్టీ పెట్టినప్పుడు $150 ఉన్నది $63కు వచ్చినా కూడా డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించలేదు. అలాగే తగ్గిన డీజిల్ పెట్రోలు అంతర్జాతీయ మార్కెట్లో స్థిరంగా ఉంది కాబట్టి నేటి వరకు తగ్గించకుండా ప్రజలను మోసం చేస్తున్నారు. ఈ జిఎస్టీని తగ్గించామని చెప్పడం ద్వారా ఎక్కువ సరుకులు కొంటే తిరిగి ప్రభుత్వానికి సరుకులు ఎక్కువ కొనడం ద్వారా ఏ విధమైన నష్టం జరగకుండా ఇప్పుడు ఈ సంవత్సరం మనకి 20 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందన్నారు. వచ్చే సంవత్సరం 25 లక్షల కోట్లు అవుతుంది తప్ప మరో విధం కాదు. అంటే చాణక్యుడుగా చెప్తున్నారు అప్పట్లో జనం దగ్గర నుంచి సొమ్ము తీసుకోవాలంటే జలగలాగా, అంటే వాళ్ళు చురుకు పుట్టకుండా లాక్కోవాలనే పద్ధతులు వ్యవహరిస్తున్నారు. అలాగే ఈ పద్ధతుల్లో దోపిడీ చేస్తున్నారు. అంటే జలగాన్ని రక్తాన్ని పీల్చినట్టుగా ప్రజల రక్తాన్ని పీలుస్తున్నారు. ఈ జిఎస్టీ వల్ల ప్రజానీకానికి మేలు లేదు. ప్రజానీకం అంతా ఈ వాస్తవాన్ని గ్రహించి డబుల్ ఇంజిన్ సర్కార్ను సాగనింపవలసిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ.